Audio Jungle.
Annamayya జిల్లా వీరబల్లి మండలం చమర్తివాండ్లపల్లె ZPHS పాఠశాలపై గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడం కలకలం రేపింది. పాఠశాలలోని విద్యుత్ వైర్లు, తీర్లు, బెంచీలు, ఫర్నిచర్, పాఠ్యపుస్తకాలు పూర్తిగా దగ్ధమై భారీ ఆర్థిక నష్టం సంభవించింది. ఈ ఘటనపై స్పందించిన all India students association AISA జిల్లా ప్రధాన కార్యదర్శి తుమ్మల లవకుమార్ మాట్లాడుతూ, ఇది విద్యార్థుల భవిష్యత్తుపై దాడి చేసినట్లేనని, వెంటనే గుర్తు తెలియని దుండగులను పట్టుకుని వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. అలాగే ఉపాధ్యాయుల మధ్య వర్గ విభేదాలు ఉన్నాయనే సమాచారం ఉందని, దీనిపై జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని DEO ఆధ్వర్యంలో కాకుండా స్వతంత్ర కమిటీతో విచారణ జరిపించాలని, బాధ్యులపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పాఠశాల అభివృద్ధి, విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని, విద్యపై ఇలాంటి దాడులు సహించబోమని AISA పోరాటం కొనసాగిస్తోందని హెచ్చరించారు.